నమస్తే, నేను Roja. Welcome to special drive. పశ్చిమాసియా దేశాలకు ఫత్వా టెన్షన్ పట్టుకుంది. సుప్రీం లీడర్ ఖమేనీకి వార్నింగ్ ఇవ్వడంతో అమెరికా, ఇజ్రాయెల్ దేశాలపై గుర్రుగా ఉంది ఇరాన్. ఆ దేశాధినేతలు డొనాల్డ్ ట్రంప్, బెంజమిన్ నెతన్యాహు తీరుపై ఇరాన్ మత పెద్దలు మండిపడుతున్నారు. ఇద్దరు ప్రత్యర్థులను లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పిస్తున్నారు. ట్రంప్, నెతన్యాహులను శత్రువులుగా భావిస్తూ ఇరాన్ మత పెద్ద ఆయతుల్లా నాజర్ మకరెం ఫత్వా జారీ చేశారు. దీంతో ఒక్కసారిగా ఇస్లామిక్ దేశాల్లో భయాందోళన నెలకొంది. ఇరాన్, అమెరికా, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు మరోసారి పీక్స్ కు చేరాయి. ఇరాన్ అగ్రశ్రేణి షియా మత గురువు Grand Ayatollah Naser Makarem Shirazi సంచలనాత్మకంగా ఫత్వా జారీ చేశాడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహులను దేవునికి శత్రువులుగా ప్రకటించి ఫత్వా జారీ చేశాడు. ఫత్వాతో ఫినిష్ చేస్తామంటోంది ఇరాన్. ఇస్లామిక్ రిపబ్లిక్ నాయకత్వాన్ని బెదిరిస్తున్న ఈ ఇరు దేశాల నాయకులను ఓడించాలని ఆయతుల్లా నాజర్ మకరెం షిరాజీ పిలుపునిచ్చారు. ఇస్లామిక్ దేశాలు వారికి సహకారం అందించడం నిషిద్ధమని స్పష్టం చేశారు. ట్రంప్, నెతన్యాహు తప్పులకు పశ్చాత్తాపడేలా చేయడం అవసరమన్నారు షిరాజీ. నిజానికి ఇస్లామిక్ రిపబ్లిక్ నాయకత్వాన్ని భయపెట్టే ఏ వ్యక్తైనా మోహరెబ్గా పరిగణించబడతారు. అంటే దైవంపై యుద్ధానికి దిగిన వ్యక్తి అని అర్థం. ఇరాన్ మోహరెబ్గా గుర్తించి వారిపై కఠిన శిక్షలు విధించవచ్చు. ఉరిశిక్ష, అవయవాల తొలగింపు, సిలువ వేయడం, దేశ బహిష్కరణ వంటివి ఇందులో ఉంటాయి. ఫత్వా షియా మతంలోని మార్జాలు జారీ చేసే న్యాయ తీర్పు. ఇది ముస్లిం ప్రభుత్వాలు, వ్యక్తులు పాటించాల్సిన మతాధికారపు ఆదేశంగా పరిగణిస్తారు. ఈ తీర్పును అమలు చేయాల్సిన బాధ్యత అన్ని ప్రపంచ ముస్లింలపై ఉంటుంది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రచయిత సల్మాన్ రష్దీపై అప్పటి Iran Grand Ayatollah Khamenei fatwa జారీ చేశారు. The satanic versus పుస్తకాన్ని అవమానకరంగా భావించి సల్మాన్ రష్దీని హత్య చేయాలంటూ ఆయన పిలుపునిచ్చారు. దీంతో జపాన్ అనువాదకుడి హత్యకు గురికాగా పబ్లిషర్లపై అనేక దాడులు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడులో రష్దీపై కొరడాతో దాడి చేయడంతో ఆయన కంటిని కోల్పోయాడు. తాజా ఫత్వా ప్రపంచ రాజకీయాలు, మత సంబంధాలను మరింత ఉద్రిక్తతల్లోకి నెట్టేసే అవకాశం ఉంది. జూన్ పదమూడున ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై వైమానిక దాడులు చేసింది ఇజ్రాయెల్. ప్రతీకార దాడులకు దిగిన ఇరాన్ బాలిస్టిక్ మిసైళ్లతో ఇజ్రాయెల్ పట్టణాలపై విరుచుకుపడింది. ఇరాన్ అణుకేంద్రాలే లక్ష్యంగా అమెరికా సైతం విరుచుకుపడింది. బీ టూ బాంబర్ల ద్వారా బంకర్ బస్టర్లను జారవిడిచింది. ఈ దాడులపై ట్రంప్ మరోసారి స్పందించారు. తాము అత్యంత సులభంగా ఫోర్డో అణుస్థావరంపై దాడి చేసినట్టు ఆయన తెలిపారు. బాంబులు ప్రవేశించకుండా ఇరాన్ ఏర్పాటు చేసుకున్న ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదన్నారు. ఫోర్డో సహా మూడు అణుకేంద్రాలు పూర్తిగా ధ్వంసమయ్యాయని తెలిపారు ట్రంప్. ఇక తాజాగా ఫత్వా జారీ చేసినటువంటి ఇరాన్ మత గురువు, అసలు దాని వెనుక రీజన్ ఏంటి, ఈ ఫత్వా వల్ల ఏం జరగబోతుంది?